అలా ట్రీట్ చేస్తారు.
బెదిరిస్తున్నారు, అలా ట్రీట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు కానీ అడాల్సెంట్స్ కానీ ఎవరైనా వెళ్ళి ఇట్లా అంటే స్కూల్ ఎగ్గొట్టడానికి చెప్తున్నాడు, లేదా కాలేజ్ ఎగ్గొట్టడానికి చెప్తున్నారు, లేదా పని ఎంప్లాయ్మెంట్కి ఉద్యోగం వెళ్లకుండా ఎగ్గొట్టడానికి, పనులు మానేయడానికి చెప్తున్నారు.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇలా ఒక స్టేజ్కి వచ్చిన వాళ్ళు నాకు లోన్లీగా అనిపిస్తోంది, ఉండాలని లేదు, బ్రతకాలని లేదు అన్న మాటలు అన్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారంటే, నీకేంటబ్బా సెటిల్ అయిపోయావు, నువ్వు ఇలాంటివి జోక్ చేయకు, ఇలా లైట్ తీసుకుంటారు జనరల్గా.
డెఫినెట్లీ అండి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇప్పుడు ఒక సెలబ్రిటీ సూసైడ్ జరగగానే మనం ఏదైనా లేదా సూసైడ్ జరగగానే న్యూస్లోకి రాగానే వెంటనే అలాంటివి మీరు చూసినట్లయితే కంటిన్యూస్గా ఆ మంత్లో ఎక్కువ న్యూస్లు అవే వింటూ ఉంటాం. సో అదేంటంటే డామినో ఎఫెక్ట్ అంటాం అనమాట. ఒకటి జరగగానే దాన్ని చూసి, అందుకే ఎప్పుడు కూడా ఒక ఇంట్లో ఎవరైనా చనిపోయారు అనుకోండి, వెంటనే దానికి అది చూసి ఇంకొకరు చనిపోయే ఛాన్స్ ఉంటుంది. There is every chance or possibility. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ ఎవరైతే ఈ సూసైడ్ స్టోరీస్ వింటారో